ఆమె జీవితపు మూడో పునర్జన్మ చూద్దాం. హాయ్, maa maata ఛానల్కి స్వాగతం. పల్లెటూరు సంక్రాంతి సమయం. ఊరు కట్టలు వేసుకున్నట్టు రంగువల్లులతో నిండింది. తాతయ్య కొత్త పంచె వేసుకున్నాడు. రంగయ్య గారు సైలెంట్గా పొలం నుంచి తిరిగారు. సతీష్, హరీష్ పోగాకు చుట్టలతో కాలిన వీధుల్లో తిరుగుతున్నారు. అమ్మ మంగమ్మ మాత్రం వంటగదిలో గంటల తరబడి పులిహార అరిసెలు చేస్తుంది. చేతులు మంటల్లో కలిసిపోయినట్టే ఉన్నాయి. కానీ ఆమె ముఖంలో మాత్రం అలసట కన్నా ఆనందం ఎక్కువ. లక్ష్మికి మాత్రం పండుగ అర్థం కావటం లేదు. తనకి కొత్త దుస్తులు లేవు. పాత దుస్తులే ఉతికి ఉతికి సరిగ్గా ముదురు రంగులయ్యాయి. పక్కింటి పిల్లలు కొత్త పావడాలతో మెరుస్తున్నారు. అన్నయ్య హరీష్ చిరాగ్గా అన్నట్టు అన్నాడు, అయినే నీకు ఎందుకులే, స్కూల్కి చాలు కదా. ఆ మాట ఆమె గుండెల్లో బాధ వచ్చింది. అమ్మ ఓ చిన్న దాసరి పావడా తీసి ఇచ్చింది. మెలికలు ఉన్నదే కానీ మంగమ్మ ముఖంలో నిండా ప్రేమ. నువ్వు ఈ పండక్కి కొత్తలా కనిపించాల్సిందే అంది. ఆ రోజు ఓ కొత్త అమ్మాయి పరిచయం. సంక్రాంతి ఆటల కోసం స్కూలు మైదానం తెరిచింది. అక్కడే లక్ష్మి తొలిసారి చూసింది అలేఖ్య అనే అమ్మాయిని. పట్టణం నుంచి పిన్ని ఇంటికి వచ్చిందంట. తెల్లగా మెరిసే దుస్తులు, గాజులతో కలకలలాడుతుంది కనిపించింది. అలేఖ్య ఓర్పుగా వచ్చింది. నీ పేరు ఏమిటి? లక్ష్మి. నువ్వు బాగా చదువుతావని అంటారు. నాకు మ్యాథ్స్ చెప్పవా? చూడకుండా పడిపోయిన లక్ష్మికి ఒకరితో మాట్లాడే అలవాటు ఉండదు. కానీ అలేఖ్య చిరునవ్వుతో ఎదురైంది. రెండేళ్లలో తొలిసారి ఆమెకి స్నేహితురాలిని స్పర్శ అనిపించింది. ఆ రోజు ఇద్దరు చెట్టు కింద కూర్చొని పాఠాలు చదువుకోవడం మొదలుపెట్టారు. ఆ చిన్ని స్నేహం లక్ష్మి మనసులో ఓ కొత్త రేఖ. అప్పటి వరకు బలంగా పనిచేసిన మంగమ్మ ఆ రోజు సాయంత్రం కుప్పకూలింది. వంటగదిలో చెక్క ముక్కపై కూర్చొని గుండె పట్టుకొని ఊపిరాడనని అనిపించింది. లక్ష్మి పరిగెత్తి దగ్గరకు వచ్చింది. అమ్మ, నీకేమైంది? ఏం కాదు, తల తిరుగుతుంది, రెండు నిమిషాలు ఓపిక పడి ఉండాలి. కానీ ఆమె చేతులు కంపిస్తున్నాయి. చంపలు కొద్దిగా ముదురు రంగులోకి మారాయి. అన్నయ్య మొబైల్లో బిజీ. తాతయ్య దూరంగా పంచె కట్టుకొని కూర్చొని ఉన్నాడు. ఆమె ఒంటరిగా నడిపిన ఇంట్లో ఆమెకి తోడు ఎవరూ లేరు. అంతే. లక్ష్మి అలేఖ్యతో కలిసి పూరి నర్స్ ఇంటికి పరిగెత్తింది. ఆ రాత్రి లక్ష్మి పడుకోలేదు. ఆమె పక్కన అమ్మ పడుంది. కానీ కళ్ళు తెరిచి ఉంది. ఊపిరితిత్తులు ఊపిరాడినట్టుగా ఉన్నాయి. అలా అమ్మకి తాను ఎంతగా అవసరమో ఆమెకి స్పష్టమైంది. తన డైరీలో రాసింది, అమ్మ, నువ్వు నువ్వు కాదు కానీ నువ్వు లేని జీవితం నేను ఇంకా ఊహించలేను. నేను మాస్టారు అవ్వాలన్నా నా కలకి నువ్వే గురువు, నువ్వే శ్వాస. నువ్వే లేవంటే నేనుండను.
సంక్రాంతి ముగిసింది. పరుగు పహేటీలు, బొమ్మలు పూజల మధ్య లక్ష్మి జీవితంలో మొదటి స్నేహం, మొదటి భయం వచ్చి నిలిచాయి. అమ్మ ఆరోగ్యం మళ్ళీ అదేగా అనే ఆందోళన, స్నేహం ఇచ్చిన కొత్త అర్థం. పండుగ ముగిసింది. కానీ లక్ష్మికి ఒక్క మాట మిగిలింది. పండుగ దుస్తుల్లో నా గుండె నీలంగా మారింది. పార్ట్ సెవెన్లో అలేఖ్య పోతుంది. కానీ లక్ష్మికి కలదు గుండెల్లో ముద్ర. అలేఖ్య పునర్వసు పట్టణానికి. ఒక చివరి మాట, నీ కల కోసం నువ్వే పోరాడాలి. స్కూల్లో మొదటి అవమానం, హెడ్ మాస్టర్గా ముందు. పార్ట్ సెవెన్లో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. Thank you. Part seven coming soon.